విజ్ఞత కలిగి వేదం చదువుకొని జ్యోతిష్ శాస్త్రం తెలిసి వాళ్ళు కూడా దీన్ని వక్రీకరించేటువంటి భావస్థితిలో ఉన్నారు కొంతమంది నేను చెప్పేది పూర్తిగా విన్న తర్వాత అంటే వినేంత ఓపిక లేనంత కుళ్ళుని మనసులో పెట్టుకొని మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు నేను చెప్పేది పూర్తిగా వినాలి పామురల కంటే అర్థం కాదు నువ్వు పెద్ద పండితుడు అని చెప్తున్నావు ఎన్నో సంవత్సరాలు నేను పుట్టక ముందు నుంచి నువ్వు పురోహితంలో ఉన్నావు కొన్ని ఛానల్స్ శాసిస్తున్నావు కొన్ని లక్షల మందిని మార్గదర్శకంగా ఉండాలి అని ప్రయత్నిస్తున్నావు జ్యోతిష్ శాస్త్రం నేర్చుకున్నావు గురువు అని చెప్పుకుంటున్నావు సాటి మనిషి చెప్పేది పూర్తిగా వినాలి విన్న తర్వాత మన విశ్లేషణ చేయాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే నువ్వేం గురువు అవుతావు నువ్వేం మనిషి అవుతావు అసలు ఫస్ట్ మానవ జన్మకి అర్థం లేదుగా పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే తప్పనిసరిగా పితృదోషం వస్తుంది అంటే మిగిలిన నక్షత్రాలు పుడితే ఉంటుంది అని చెప్పలేదు నక్షత్రాలు పుడితే లేదని చెప్పట్ల నేను అవి కూడా జాతక పరిశీలన చేస్తే వాటిల్లో కూడా కలగొచ్చు తప్పనిసరిగా ఒక ఇండికేషన్ మాత్రం ఇది ఉంటుంది అని చెప్పాను ఇదే మార్గం చెప్పలేదు నేను అవునా అది నువ్వు అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు వచ్చి మాట్లాడుతూ ఉంటే ప్రపంచంలో నేను ఒక్కనే నిజాయితీపరండి పక్కవాడు అందరూ దరిద్రులు వెదవనంటే దానంత దరిద్రం వాళ్ళంత వెధవులు ప్రపంచం కూడా